రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 6, 2025. Welcome to my channel. My channel నేను ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయినాయో తెలుసుకుందాం. ఇక్కడ 23, 24 కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయలు, ఒక లాటు రెండు లాట్లు అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 180, 170 ఎక్కువగా అత్యధికంగా రేట్లు పడ్డాయి. యావరేజ్ అమ్మకాలు క్వాలిటీ ఉంటే 210, 220 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 260 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 210, 220 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 80 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.